సరే, అరుణాచల వైభవం అనగానే మనందరికి ఒక ఆసక్తి కూడా కలుగుతుంది. అరుణాచలం పేరు వింటేనే మనసు స్పందిస్తుంది చాలామందికి. ఒకానొక భక్తి తరంగ ఉవ్వెత్తున పొంగుతుంది. దానికి కారణం అరు అరుణాచలేశ్వరుని మహిమ ఒకటైతే, ప్రపంచ ప్రఖ్యాతిగా అరుణాచల వైభవాన్ని వ్యాప్తి చేసిన రమణాచల వైభవం కూడా ఉన్నది ఇక్కడ. రమణాచలం వల్ల అంటే రమణ మహర్షి రమణ అచలం. ఆయన ఆయన అరుణాచలానికి చేరాక అచలమైపోయాడు. ఆయన అరుణాచలం తప్ప మరో క్షేత్రానికి ఆయన వెళ్ళలేదు. తాను పుట్టిన చోటు నుంచి అరుణాచలానికి వచ్చి అరుణాచలంలోనే ఉన్నారు ఆ మహానుభావులు. అన్ని రకాల సిద్ధులు అక్కడే పొందారు ఆయన. మొత్తం విశ్వాన్ని తన చుట్టూ తిప్పుకున్నాడు ఆయన కదలకుండానే. అటువంటి రమణుల ద్వారా ప్రపంచానికి అరుణాచల వైభవం చాలా తెలియబడింది. రమణులు జ్ఞానతత్వాన్ని ఎంత ప్రసారం చేశారో అరుణాచల వైభవాన్ని కూడా అంత ప్రసరింపజేశారు. అయితే అరుణాచల వైభవం చెప్పుకోవడానికి ఆధార గ్రంథాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. మన క్షేత్రాల వైభవం చెప్పుకోవాలంటే ముందుగా మనం వెతికేది ఋషుల వాక్యాలు. అక్కడి నుంచి ప్రమాణం మనకు లభించాలి. ఋషుల క్షేత్రం గురించి ఏం చెప్పారు అనేది ముందు చెప్పుకోవాలి. ఋషులు చెప్పినవి అంటే పురాణ వాంగ్మయం. పురాణమయ్యింది ఆ వ్యాస భగవానుడు భారతదేశంలో ఉన్న ప్రతి క్షేత్రం గురించి వర్ణించారు ఆయన. వాటి బట్టి ఆయన ఏం వర్ణించారో అవి నేటికి అలా ఉండడం చూస్తుంటే మహర్షుల యొక్క గొప్పతనం మరొక్కసారి తెలుస్తూ ఉంటుంది. రెండవది పురాణ వాంగ్మయం తర్వాత మనం తెలుసుకోవాల్సినది ఆ క్షేత్రంలో ఉన్నటువంటి మహాత్ములు వాళ్ళ యొక్క చరిత్రలు. ఇవి రెండవది క్షేత్ర వైభవం ప్రసరింపజేయడంలో. అలాగా భారతదేశంలో ప్రతి క్షేత్రంలో పురాణ వాంగ్మయం వెనక ఎంత కనబడుతూ ఉంటుందో మనకి ఎందరో మహాత్ముల పరంపర కనబడుతూ ఉంటుంది ప్రతి క్షేత్రంలో కూడా. అంటే భక్తులు, యోగులు, జ్ఞానులు ఆ క్షేత్రంలో సాధన చేసి సిద్ధి పొంది వారి అనుభవాన్ని కూడా ప్రకటించారు. అవి కూడా మనకు ప్రమాణములే. అంటే చెప్పుకోవాలంటే ఒక క్షేత్రానికి ఎంత విస్తారమైన వాంగ్మయం ఉందో పరిశీలించండి. ఇవి ప్రధానంగా రెండు రకాల వాంగ్మయాలు మనకు లభిస్తున్నాయి. ఒకటి ఋషులు అందించింది, రెండు మహాత్ముల అనుభవాలు, వారు రచించిన గ్రంథాలు కూడా. ఇవి మనం ప్రమాణంగా తీసుకోవాలి. వీటిలో ఈ మూడు రోజుల్లో ఎంత మేరకు ఏది చెప్పుకోగలమో ఒకదాని తర్వాత ఒకటని కాకుండా ఒకదానితో ఒకటి కలిపి మన అరుణాచల వైభవాన్ని ప్రస్తావన చేసుకుందాం. అరుణాచల వైభవం పురాణములు ఎందంటే ఏ పురాణముల్లో ఉందని వెంటనే ప్రశ్న వస్తుంది. అరుణాచల వైభవం గురించి అనేక పురాణాల్లో ఉంది, ఒక పురాణం కాదు. ఒకటి శివపురాణం, అందులో లింగోత్పత్తి కథను వివరిస్తూ అరుణాచలం యొక్క ప్రస్తావన చూపిస్తారు. అది కాకుండా స్కాంద పురాణంలో అరుణాచల ఖండం విశేషంగా ఉన్నది. అరుణాచల మాహాత్మ్యం అనే పేరుతో కొన్ని అధ్యాయాల గ్రంథం మనకు కనబడుతున్నది. స్కాందంలోని సంహితా గ్రంథాల్లో బ్రహ్మ విద్యను బోధించే మహాసంహిత సూత సంహిత. ఆ సూత సంహితలో అరుణాచలం గురించి విశేషమైన ప్రస్తావనలు కనబడుతున్నాయి. అన్ని చోట్ల ఏవో రహస్యాలు ఉన్నాయి, కేవలం కథలు చెప్పడం కాదు. ఆ మాటకొస్తే కథలు కూడా రహస్యాలే. రహస్య దృష్టితో వినాలి. రహస్య దృష్టి ఎలా వస్తుందంటే తత్వజ్ఞానం ఉంటే, తత్వ దృష్టితో మనం వింటే మాత్రం ప్రతి పురాణ కథ మనకి అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తుందండి.
అలాగా అరుణాచల వైభవం గురించి వివిధ పురాణ కథలు ఉన్నాయి. లింగ పురాణంలో కూడా అరుణాచలం గురించి చక్కటి వృత్తాంతములు మనకు కనబడుతున్నాయి. అయితే ప్రధానంగా మనం ఇప్పుడు తీసుకుంటుంది మాత్రం అరుణాచలం గురించి చెప్పిన అంశం మాత్రమే గ్రహిస్తున్నాం. అంటే స్కాందంలో అరుణాచల మాహాత్మ్యం అని చెప్పబడుతున్న ఏ గ్రంథం ఉందో, కొన్ని అధ్యాయాల గ్రంథం, దానిని మనం ఆధారం తీసుకుంటూ ఇతరత్రా మహానుభావుల అనుభవాలను కూడా అందినంత మేరకు స్పృశిస్తూ చెప్పుకుంటున్నాం. కేవలం అరుణాచల మాహాత్మ్యం చెప్పుకుంటేనే మూడు రోజులు సరిపోనంత ఉన్నది. కానీ సారభూతంగా చెప్పుకోవడానికి మూడు రోజులు చక్కగా సరిపోతాయి. అలాంటి దివ్యమైన అరుణాచల వైభవం ఒక ఉపదేశ శాస్త్రంగానే భావించాలి. శాస్త్రం ఎప్పుడు గురువు నుంచి శిష్యునికి వస్తుంది, అదొక పరంపర. అందుకే మనకు ఒకరు ఇంకొకరిని అడగ్గా వారు చెప్పినట్టుగానే ప్రారంభమవుతుంది అరుణాచల మహాత్మ్యం. దీన్ని బట్టి చెప్పిన వారెవరు, అడిగిన వారెవరు అని ఆలోచిస్తే విషయం ఎంత గొప్పది అర్థమవుతుంది. అడిగిన వారెవరంటే సనక మహర్షి. సనక సనందనాదులు అందరికీ తెలుసు కదా. అందులో సనకుడు వారు అడుగుతున్నారు. ఎవరిని అడుగుతున్నారు అంటే బ్రహ్మదేవుని అడిగారు. అంటే ఎటువంటి వాడు వక్త, ఎటువంటి వాడు శ్రోత తెలుస్తూ ఉంటే సనక సనందనాదులు మాట్లాడితే బ్రహ్మ విద్య తప్ప మరొకటి మాట్లాడరు. మరి వారు ఇప్పుడు మాట్లాడుతున్నారు అంటే చెప్పబోతున్నటువంటి అరుణాచల గ్రంథం అంతా కూడా ఒకానొక ఒక విద్య, ఒక శాస్త్రం అని మనకు అర్థమవుతున్నది. ఇది పురాణముల్లో చెప్పినట్లుగా నైమిషారణ్యంలో సూతుల వారు శౌనకాదులకు చెప్తున్నట్లు ప్రారంభమైనప్పటికీ కూడా వారందరికీ కూడా అరుణాచలం గురించి తెలుసుకోవాలనిపించింది అని మేము అరుణాచల మాహాత్మ్యం త్వత్తః శుశ్రూషవో వయం, మీ నుంచి మేము అరుణాచలం గురించి తెలుసుకోవాలనుకుంటున్నామని మహర్షులు అడిగితే సూతుల వారు చెప్పారు. అడిగితే చెప్పడం ఎందుకని అంటే అడగంది చెప్పకూడదుట. అడగంది చెప్తే గ్రహించరు. అడిగారంటేనే వారికి తపనుందని శ్రద్ధ ఉందని అర్థం. శ్రద్ధాలువులకు మాత్రం ఉపదేశించాలి గనక, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు గనక ఈ అడగడం అనే సంప్రదాయం చూపించారు. ఇప్పుడు అడుగుతున్నారు ఎవరు అంటే సనకుల వారు. భువనాధార దేవేశ వేదవేద్య చతుర్ముఖ ఆసీదశేష విజ్ఞానం ప్రసాదాత్ భవతో మమ. నీ యొక్క అనుగ్రహం వల్ల మాకు అశేష విజ్ఞానం, సమగ్రమైన విజ్ఞానము పొందాం మేము. భవద్భక్తి విభూత్యామే శోభితే చిత్తదర్పణే బింబతే సఫలం జ్ఞానం సకృదేవోపదేశత. ఆ శ్లోకాలన్నీ మనం చదువుకోవట్లేదు కానీ కొన్ని ముత్యాల లాంటి శ్లోకాలు ఉన్నాయండి. ఎంత చక్కగా మాట్లాడుతున్నా అంటే, నీపై మాకు భక్తి ఉండడం వల్ల, ఆ భక్తి అంటే గురువుపై భక్తి అనేది ఉండడం వల్ల చిత్తదర్పణం శోభితమయ్యింది అన్నాడు. సరిగ్గా ఈ భావమే తీసుకుని శ్రీ గురుచరణ సరోజ రజ్ నిజమను ముకురు సుధారి అని ఇవాళ హనుమత్ జయంతి నాడు తులసీదాస వాక్యం కూడా మనకు గుర్తుకొస్తుంది. సరిగ్గా దీని యొక్క హిందూ భావమా అనిపించేటట్లు ఉందండి ఇక్కడ.
భవద్భక్తి విభూత్యామే శోభితే చిత్తదర్పణే, నీపై ఉన్నటువంటి భక్తి యొక్క మహిమ చేత నా చిత్తమనే దర్పణం శుద్ధమైతే అందులో బింబతే సకలం జ్ఞానం, అందులో జ్ఞానం ప్రతిఫలించింది. అంటే చిత్తదర్పణం శుద్ధమైతేనే జ్ఞానం ప్రతిఫలిస్తుంది. చిత్తంలో జ్ఞానం ప్రకాశించాలంటే చిత్తం శుద్ధం కావాలి. చిత్తం శుద్ధి అయ్యేది గురుభక్తి వల్లనే అని ఒక ఉపదేశం మనకి లభించింది. అందుకే ఆచార్యవాన్ పురుషో వేద అని చెప్పినట్లుగానే దాన్ని తెలుసుకున్నట్టుకై గురుమేవాభిగచ్చన్ అని చెప్పినట్లుగా గురువుని ఆశ్రయించి అడుగుతున్నాడు. మీ ద్వారా వేద వేదాల యొక్క సారార్థమైన శివజ్ఞానాన్ని తెలుసుకున్నాం. వేద వేదముల సారార్థం అంటే శివజ్ఞానం. శివజ్ఞాన ప్రదాయని లలితమ్మ వాక్యం కూడా ఉంది కదా, అటువంటి శివజ్ఞానం తెలుసుకున్నాం. శివజ్ఞానం ఎలాంటిదంటే అనాకులం, ఏ కలత కల్లోలము లేని పరిపూర్ణ ఆనంద స్వరూపమే శివజ్ఞానం.